ప్రస్తుతం బద్ధ శత్రువులుగా ఉన్న ఇజ్రాయెల్, ఇరాన్ ఒకప్పుడు అత్యంత సన్నిహిత దేశాలుగా ఉండేవి. ఇరాన్, ఇజ్రాయెల్ కలిసి గతంలో ఓ దేశం మీద కొన్నేళ్లు పోరాడాయి. తాజాగా పశ్చిమాసియా ఉద్రిక్తతల నేపథ్యంలో ఈ రెండు దేశాల మధ్య నాటి బంధం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఒకానొక సమయంలో ఇరాన్కు సాయం చేసేందుకు ఇజ్రాయెల్ ఆయుధాలు తయారు చేసేందుకు కూడా సిద్ధమైంది. అమెరికాను లెక్క చేయకుండా సాయం చేసింది. కానీ రెండు దేశాల మధ్య క్రమంగా విభేదాలు పెరిగి పరిస్థితి పూర్తిగా మారిపోయింది.
తమకు బద్ధ శత్రువుగా భావిస్తున్న ఇరాన్ ఒకప్పుడు ఇజ్రాయెల్కు మంచి మిత్రదేశంగా ఉండేది. ఒకానొక సమయంలో అమెరికాను కూడా లెక్క చేయకుండా ఇజ్రాయెల్ ఇరాన్కు సాయం చేసింది. పంతొమ్మిది వందల అరవైలో ఇరాన్ ఇజ్రాయెల్కు ఉమ్మడి శత్రువుగా ఇరాక్ ఉండేది. అరబ్ దేశాల నుంచి ముప్పుతో నాడు ఇజ్రాయెల్ ఇబ్బంది పడేది. షియాల పాలనలో ఇరాన్ ఇరాక్లోని సున్నీ నాయకత్వాన్ని తమ ప్రాంతీయ విస్తరణ లక్ష్యాలకు ముప్పుగా పరిగణించేది. దీంతో ఇరాన్కు చెందిన secret police unit SAVAK, Israel intelligence సంస్థ మొస్సాద్ కలిసి ఇరాక్లో కర్దు వేర్పాటువాదుల్ని బలోపేతం చేసేవి. ఇరాక్లోని అరబ్ నాయకత్వానికి ఇవి ఇబ్బందికరంగా మారాయి. ఈ నేపథ్యంలో ఇరాన్ ఇజ్రాయెల్తో తుర్కీయే కూడా కలిసింది. ఈ మూడు దేశాలు కలిసి ట్రైడెంట్ అనే కోడ్ నేమ్తో గ్రూప్ను కూడా ఏర్పాటు చేశాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మొదట్లో ఇవి ఇంటెలిజెన్స్ ను ఇచ్చిపుచ్చుకోవడం, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆపరేషన్లు చేపట్టడం వంటివి చేసేవి. ఇజ్రాయెల్కు అమెరికాతో ఉన్న బంధం భౌగోళిక రాజకీయాల్లో బలపడాలనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరాన్ నేత మహమ్మద్ రెజా పలావీ ఈ బంధాన్ని బలోపేతం చేశారు. అమెరికాలో నాటి కెన్నడీ ప్రభుత్వం పలావీ పాలనపై అసంతృప్తితో ఉన్నా ఇది కొనసాగింది. ఫలితంగా పంతొమ్మిది వందల అరవైలో టెహ్రాన్లో ఇజ్రాయెల్ అప్రకటిత దౌత్య కార్యాలయం కూడా ఏర్పాటైంది. కానీ అరబ్ ప్రపంచంలో ఇజ్రాయెల్పై ఉన్న వ్యతిరేకత తెలిసి బహిరంగంగా విమర్శలు రాకుండా ఇరాన్ జాగ్రత్త పడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వివాదాస్పద ఆయుధ విక్రయ డీల్స్ ను మించి ఇజ్రాయెల్ ఇరాన్ బంధం బలపడింది. ఇరాన్ కోసం ఏకంగా ఇజ్రాయెల్ ఉపరితలంపై నుంచి ఉపరితలం పైకి ప్రయోగించే అణుక్షిపణులు సిద్ధం చేసే ప్రాజెక్ట్ చేపట్టింది. దీనికి ఆపరేషన్ ఫ్లవర్ అని పేరు పెట్టారు. ఇందుకోసం అడ్వాన్స్ గా అప్పటి షా ప్రభుత్వం రెండు వందల అరవై మిలియన్ డాలర్ల చమురును ఇజ్రాయెల్కు సరఫరా చేసింది. ఈ విషయాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో న్యూయార్క్ టైమ్స్ బయటపెట్టింది. ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం వరకు ఈ ప్రాజెక్టు కొనసాగినట్లు పేర్కొంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఎనిమిది మధ్య జరిగిన ఇరాన్ ఇరాక్ యుద్ధంలో కూడా ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య సహకారం కొనసాగింది. ఇరాక్ రాజధాని బాగ్దాద్కు అమెరికా, సోవియట్ నుంచి ఆయుధాలు వచ్చేవి. అప్పటికే ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం వచ్చింది. ఆ దేశంలో కొందరు అమెరికన్లు బందీల్ని చేశారు. కానీ ఇరాక్ నేత సద్దాం హుసేన్ అణుబాంబు తయారీ ఆశలు ఇజ్రాయెల్ను భయపెట్టాయి. నాటి ప్రధాని మేనాషెమ్ బెగిన్ సైలెంట్ గా అమెరికా ఆకాంక్షలకు భిన్నంగా ఇరాన్కు టెల్ అవీవ్ నుంచి ఆయుధాలు పంపేందుకు అంగీకరించారు. దీనికి ప్రతిగా నాటి ఖొమైనీ సర్కార్ ఇరాన్లోని యూదులు అమెరికా లేదా ఇజ్రాయెల్కు వలస వెళ్లేందుకు అంగీకరించింది. ఇక పంతొమ్మిది వందల ఎనభైల మధ్యలో ఇరాన్ ఇరాక్ యుద్ధం తారాస్థాయికి చేరిన వేళ ఇరాన్కు వనరులు, ఆయుధ, ఆర్థిక శక్తి హరించుకుపోయాయి. దీన్ని ఆసరాగా చేసుకుని అమెరికాలోని రీగన్ సర్కార్ కార్యవర్గంలోని అధికారులు ఇజ్రాయెల్ సాయం తీసుకున్నారు. టెల్ అవీవ్ నుంచి ఇరాన్కు ఆయుధాలు సరఫరా చేసేందుకు అంగీకరించారు. దీనికి ప్రతిగా లెబనాన్లో హెజ్బొల్లా చేతిలో బందీలుగా ఉన్న అమెరికన్ల విడుదలను సులభతరం చేసుకుంది. ఇరాన్ పంతొమ్మిది వందల ఎనభైలో అమెరికా తయారీ ఎఫ్ ఫోర్ ఫాంటమ్ ఫైటర్ జెట్లు వాడేది. ఇస్లామిక్ విప్లవం తర్వాత టెహ్రాన్కు స్పేర్ పార్టులు ఇవ్వడం అమెరికా నిలిపేసింది. ఇరాక్తో యుద్ధం మొదలైన తొలినాళ్లలో టెహ్రాన్కు ఎఫ్ ఫోర్ విమానం టైర్లు అవసరమయ్యాయి. దీంతో నాడు ఇజ్రాయెల్ వీటిని రహస్యంగా ఫ్రాన్స్కు తరలించి అక్కడి నుంచి చార్టర్డ్ విమానాల్లో ఇరాన్కు పంపింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ విషయం వెలుగులోకొచ్చింది. అప్పటికే ఓవైపు అమెరికాకు చెందిన యాభై ఒక్క మంది దౌత్యవేత్తలు టెహ్రాన్లో బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ వీటిని పంపింది. ఇరాక్ విజయాన్ని అడ్డుకోవడమే నాడు ఇజ్రాయెల్ లక్ష్యంగా పెట్టుకుంది. పంతొమ్మిది వందల తొంభైల నాటికి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య సహకారం తగ్గిపోయింది. ఇరాక్ ముప్పు తొలగిపోవడం, అరబ్ సోషలిజం, సోవియట్ ప్రభావంతో ఇరు దేశాల మధ్య సహకారం తగ్గింది. మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ వ్యతిరేక హెజ్బొల్లా, హమాస్లకు మద్దతు ఇవ్వడం మొదలుపెట్టింది. ఇక ఇరాన్ అధ్యక్షుడిగా మొహమ్మద్ అహ్మదీ నెజాద్ అధికారంలోకి రావడంతో ఈ దూరం మరింత పెరిగింది. రెండు వేల ఆరులో హెజ్బొల్లాతో, రెండు వేల ఎనిమిదిలో హమాస్తో ఇజ్రాయెల్ పోరాడాల్సొచ్చింది. ఈ గ్రూపులకు ఇరాన్ మద్దతిచ్చింది. దీంతో ఇజ్రాయెల్, ఇరాన్ బద్ధ శత్రువులుగా మారాయి.